ఈ పెన్నా నగర్లో ఈ ప్రాంతానికి విచ్చేసి సందర్శించి ఇక్కడ సమస్యలు ఏమున్నాయో తెలియజేయాలని చెప్పి మేము అనుకొని ఇక్కడ ప్రజలకు చెప్పడం జరిగింది. అది చెప్పిన వెంటనే హుటాహుటిన వచ్చి ఇక్కడికి వచ్చి ఇవన్నీ తీస్తా ఉన్నారు. ఇలా అవన్నీ ఎంక్రోచ్మెంట్స్ అవన్నీ తీసి కాలువ కట్టాలంటున్నారు. మంచిదే. కాంగ్రెస్ పార్టీగా ఇర్ఫాన్ బాషా ఇక్కడ వస్తున్నాడని తెలిసిన వెంటనే మీరు పనులు మొదలు పెట్టారంటే చాలా సంతోషం, మంచిదే. కానీ 2000 ఇవ్వాలనేది కరెక్ట్ కాదు. ఇక్కడ ఉండబడిన నాయకులకు కానీ, పంచాయతీ సెక్రటరీకి కానీ, అలాగే ఇక్కడ ఉండబడిన అధికారులకు కానీ నేను సూటిగా మిమ్మల్ని తెలియజేస్తూ ప్రశ్నిస్తా ఉన్నాను. ఇక్కడ ఒక రూపాయలు ప్రజలు ఎవరు ఇవ్వరు. ఆల్రెడీ డబ్బులు ఇచ్చినా కూడా మీరు దయచేసి వారి డబ్బులు వాళ్ళకు వెనక్కి ఇవ్వాల్సిందే. మీరు ఇవ్వకుంటే ముఖ్యమంత్రి కార్యాలయంలో కంప్లైంట్ పెడతాం. ప్రతి ఒక్కరు ఉద్యోగి ఉద్యోగాలు పోయే పరిస్థితి వస్తుంది. భయంతో భక్తితో పనిచేయండి. మీరు మీ బాధ్యతగా పనిచేయండి. మీ విధి నిర్వహణలు మీరు మీ బాధ్యతగా చేయండి. ప్రజలు ఎందుకు కట్టాలా 2000? ఇక్కడ ఇలాంటి రోడ్డు పెట్టుకొని మీరు 2000 ఇస్తే ఇవి తీస్తాం, లేకుంటే తీయమని చెప్పి చెప్పడం ఎంత కరెక్ట్ మీరే ఆలోచించండి. మీరు ఇక్కడ పని చేసే క్రమంలో ప్రజల దగ్గర నుంచి ఒక రూపాయి వసూలు చేసినా మేము సహించం, పోరాటాలు చేస్తాం, ప్రజల దృష్టికి తీసుకెళ్తాం, అధికారుల, నాయకుల, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను, విన్నవించుకుంటా ఉన్నాను. ఇక్కడ ప్రజల దగ్గర ఒక రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇవన్నీ క్లీన్ చేసి